గూడూరు శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ మద్దాలి సర్వోత్తం రెడ్డి పార్టీకి రాజీనామా చేసినా మళ్లీ తీసుకొస్తాం. కోటలో సర్వోత్తం రెడ్డి ఇంటి నుంచే రాజకీయం చేశాను, ఎలక్షన్ చేశాను. ఆయనంటే ఎప్పుడూ ప్రాణమే. ప్రాణం పోయినా సర్వోత్తం రెడ్డిని వదిలే ప్రసక్తే లేదు. కోట మండల నాయకుల సమన్వయంతో త్వరలోనే సర్వోత్తం రెడ్డిని కలిసి పార్టీలోకి ఆహ్వానిస్తామని ఎమ్మెల్యే అన్నారు.
ఇన్ఫర్మేషన్ అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎవరికి పదవులు లేవు, ఇప్పుడు ఎవరు అధ్యక్షులు కాదు, ఆల్రెడీ అందరూ ఏంటంటే మాజీ అధ్యక్షులు. అది గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఏంటంటే రాజశేఖర గారు కదా, ప్రస్తుతానికి ఉన్న పదవులన్నీ ఎవరికి లేవు, అందరూ కూడా మాజీలే, ఎవరు ప్రజెంట్ అధ్యక్షులు ఎవరు కాదు. అయితే సర్వోత్తం రెడ్డి నా ఎలక్షన్లో కష్టపడి నాకు పనిచేశాడు, నన్ను గెలిపించే దాంట్లో కూడా ప్రధాన పాత్ర సర్వోత్తం రెడ్డికి ఉంది. సర్వోత్తం రెడ్డి నా మిత్రుడు కూడా, మా సీనియరు, మాకు చాలా ఆప్తుడు. ఎందుకు రాజీనామా ఇచ్చాడని ఎలక్షన్ తర్వాత కొద్దిగా కామ్గా ఉన్నాడు. నా వ్యాపారాలు ఏదో ఉన్నాయి, దానివల్ల ఏదో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండింది, కొద్దిగా కామ్గా ఉండి ఎలక్షన్ నుంచి కామ్గా ఉన్నాడు. తర్వాత నేను మా భాస్కర్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడొచ్చాము, మేము మాట్లాడొచ్చి చెప్పొచ్చాము కూడా పక్కనకి. మళ్ళీ కూడా ఇంకోసారి వెళ్తాం, మా మాట వింటాడు, నా మాట భాస్కర్ అన్న మాట ఖచ్చితంగా వింటాడు అనుకున్నప్పుడు. అంటే ఆయన వదులుకునే దానికి మేము ఎప్పుడు సిద్ధంగా. మీరు వంద చెప్పినా మా మధ్య మాత్రం ఎటువంటి ఇబ్బంది, నాకు ఎలక్షన్లో చేసిన వాళ్ళపైన నాకు ప్రేమ తప్ప ద్వేషం ఉండదు. నాకు అన్యాయం చేసినా నేనైతే వాళ్ళకి అన్యాయం చేయను, వాళ్ళని దగ్గర పెట్టి చూసుకుంటా. ఎందుకంటే నాకు ఎవరు లేనప్పుడు సర్వోత్తం రెడ్డి కోటలో నిలబడి మా అందరూ మా నాయకుల సహాయ సహకారాలతో అక్కడ గట్టిగా ఎలక్షన్లు నాకు చేశాడు. కాబట్టి అట్టడి మంచి వ్యక్తిని పోగొట్టేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా లేదు. అసలు సునీల్ కుమార్ అనేవాడు అట్లాంటి పనులు చేయడు, చేసిన వాడిని నమ్మిన వాడిని అట్లా చేసే పరిస్థితి నాకు కాదు. కాబట్టి సర్వోత్తం రెడ్డి గారితో నేను పోయి మాట్లాడతాను. అది పెద్ద సమస్య ఏం కాదు, అదే పెద్ద చిత్రీకరించి ఆధిపత్య పోరు. నేనేదో మాకేం ఆధిపత్య పోరు ఉంటుంది, మీకు తెలుసు కదా. ఆధిపత్యం అంటే ఎస్సీ ఎమ్మెల్యేలు తిరగకూడదా, ఎస్సీ ఎమ్మెల్యేలు ప్యాంట్ షర్ట్ వేసుకోకూడదా, ఎస్సీ ఎమ్మెల్యేలు ఎస్సీ దళిత వాళ్ళు తిరగకూడదా? ఏదైనా ప్రచారంలో చెప్పండి, నువ్వు సునీల్ కుమార్, నువ్వు ఎస్సీ ఎమ్మెల్యే, నువ్వు తిరగకూడదా అని చెప్తే ఓకే వెళ్ళండి గుడ్. అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు కదా, అంబేద్కర్ గారి ప్రకారం మేము తిరగాలి కదా, ఓట్లు మా జనాలు వేశారు కదా, వేశారు లేదా? 2 లక్షల చిల్లర అంటే దాదాపు లక్ష చిల్లర మంది ఓట్లు వేశారు నాకు. ఓట్లు వేసిన తర్వాత నేను పనులు నేను చేయాలి కదా. నేను ఎలక్షన్ తిరిగా, ప్రతి ఊరు తిరిగా, ప్రతి గ్రామం తిరిగా, వాళ్ళ సమస్యలు విన్నా. తెలిసిన తర్వాత గ్రాంట్లు వచ్చినప్పుడు నేను వాళ్ళు చెప్పింది పెట్టాలి కదా, నేను పెట్టండి ఎట్టా? మీ శత్రువులు మీకు మీరు లోకల్లో ఇబ్బంది పెడితే నన్ను ఇబ్బంది పెట్టద్దని చెప్పి లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తాను. మీకు పడకపోతే తర్వాత ఎలక్షన్ నాకు చేశాడు లేదా, ఎలక్షన్ తెలుగుదేశం పార్టీ చేశాడు కదా, తెలుగుదేశం పార్టీ చేసినా మనం పనిచేయాలా వద్దా? ఖచ్చితంగా పనిచేయాలా. అదే నేను అందరూ నాయకులు చెప్పేది అంటే, మీరు కొత్తగా ఇప్పుడు కొత్త వాళ్ళని లేకపోతే మీ ఇళ్ళ కాడ సేటిగాలు ఇవ్వాలని నేను ఒప్పుకోను దాన్ని. నిజంగా పార్టీకి పనిచేసిన వాడు ఎవరున్నా వాళ్ళకి ఇవ్వండి, సంతోషిస్తా, నేను కూడా మీతో కోఆపరేట్ చేస్తా, ఒక్కరు కూడా అట్లే ఇస్తా. అంతేగాని నువ్వు ఇవ్వకూడదు, నీకు సంబంధం లేదు, మేము చెప్తే వినాలంటే అది కుదరదు. చంద్రబాబు నాయుడుని చూసి ఓట్లేసింది మనకి, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓట్లేశారు, మోడీ గారిని చూసి ఓట్లేశారు. మనం అక్కడ పార్టీ రిప్రజెంటేటివ్ కాబట్టి మనం లీడ్ చేశాం. అట్టని ఇప్పుడు పనిచేసిన వాళ్ళకి మీరు చేయకూడదు అవి అంటే నేనైతే ఒప్పుకోను. అట్లా చేసిన కూడా రాజీనామా చేయొచ్చు ఎమ్మెల్యేకి. అంత ఒత్తిడిగా నేనైతే చేయను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి పొలిటికల్గా టచ్ ఉంది, జనాలతో పేదవాళ్ళతో నాకు ఎప్పుడు కూడా అనుబంధం ఉంది. పేదవాళ్ళ విషయంలో మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ఇంకా కూడా రాజుల్లాగా మీరు జమీందారు వ్యవస్థ కొనసాగించాలంటే అది జరిగే పని కాదు. నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అట్టేటప్పుడు పదవి వదులుకుంటాను తప్ప రాజీ పడి బతికే పరిస్థితి లేదని చెప్పి మళ్ళీ నేను ఒకసారి తెలియజేస్తున్నా పత్రికల ద్వారా అందరికి కూడా, నాయకులందరికీ కూడా. కాబట్టి దయచేసి మీరు మాకు తగులు పెట్టదు. ఎక్కడ కూడా ఏ లీడర్తో కూడా నేను బాగానే ఉన్నా, ఏ లీడర్తో కూడా ఎక్కడ కూడా నాకు విభేదాలు లేవు. ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టిన వాళ్ళని సమర్థిస్తారు కొంతమంది, అది నేను ఒప్పుకోను. ఏమంటే అవకాశం ఉంటే రాజీ చేయండి, అంతే తప్ప మనోడి పైన ఎదురు కేసులు పెట్టించే పరిస్థితి అయితే నేను ఒప్పుకోను. ఎందుకంటే మీకు పడలేదు, సునీల్ కుమారుని ఆడ పెంచారు, సునీల్ కుమార్ దండేశారు కాబట్టి మనకు వ్యతిరేకం. అది తప్పు కదా. సునీల్ కుమార్ నేను మీ వాడినే కదా, ఆ రోజు మీ ఇంటికి వచ్చిన వాడినే, మీ ఇంట్లో అన్నం తిన్నవాడినే, మీరు తిడితే వచ్చిన వాడినే. వాడేదో పేదోడు, ఆ వచ్చినప్పుడు సునీల్ కుమార్ వచ్చాడులే మనోడు అని చెప్పి ఒక పూలమాల వేస్తాడు. దాన్ని మీరు సహించుకోలేక సునీల్ కుమార్కి పూలమాల వేసావు కాబట్టి నువ్వు మాకు వ్యతిరేకం. అది కాదు కదా, పద్ధతి కాదు కదా. ఆ రోజు ఎలక్షన్ ఉపయోగించుకున్నాం, అతను కూడా ఉపయోగించుకున్నాం కదా మనం. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకోమని చెప్పి అందరినీ పేరు పేరు రిక్వెస్ట్ చేస్తున్నా. నా వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టేవాడిని కాదు. కానీ తెలుగుదేశం పార్టీకి పనిచేసేవాడిని మాత్రం ఖచ్చితంగా నేనైతే పార్టీ ఆదేశాల మేరకు పట్టుకోరావాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఆ క్రమంలో మళ్ళీ మా సర్వోత్తం రెడ్డి గారిని పార్టీలోకి తీసుకొస్తానని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నా. సర్వోత్తం రెడ్డికి మాకు ఎటువంటి ఇబ్బందులు విభేదాలు లేవని చెప్పి కూడా మనస్ఫూర్తి తెలియజేస్తున్నా. ఈ విషయంలో పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారు, మా జలీలు, మా మధు, మా మోహన్ రెడ్డి, మా భాస్కర్ అన్న అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. దాంట్లో రెండో మాట లేదు. చిన్న చిన్నవి ఉంటాయి పార్టీలు, అవన్నీ వేరు. వ్యక్తిగతకి పార్టీకి ఎక్కడ ముడిపడదు. మా వ్యక్తిగతం తీసుకొచ్చి మేము పార్టీకి పెడితే అది మంచి పద్ధతి కాదు కదా. నాకు 100 మంది తగులు ఉంటాయి, ఆ తగులను తీసుకొచ్చి పార్టీకి పెడితే ఎట్లా? పార్టీలో ఏమైనా ఇబ్బంది జరిగిందా, ఎమ్మెల్యే వాళ్ళ ఇబ్బంది జరిగిందా చెప్పండి, ఆ రెస్పాన్సిబిలిటీ. అంతేగాని మీ సొంత విషయాలకు మీ రెస్పాన్సిబిలిటీ కాదు. కాబట్టి దయచేసి పత్రికా మిత్రులు దీనికి స్వస్తి చెప్పండి. ఒక 1 వీక్లోనే సర్వోత్తం రెడ్డి గారి దగ్గర ఆరోగ్యం బాగాలేదు, నేను ఎప్పుడో సర్వోత్తం దగ్గరికి వెళ్ళేవాడిని, నాకేమీ లేదు. ఎందుకంటే గతంలో రాజకీయం ఎలక్షన్ చేసి సర్వోత్తం ఇంట్లో నేను కోట మండలంలో రాజకీయం చేసింది సర్వోత్తం రెడ్డి ఇంట్లో నేను, ఇంక వేరే వాళ్ళ ఇంట్లో కాదు. మద్దాలి సర్వోత్తం రెడ్డి ఇంట్లో నేను రాజకీయం చేశా, ఎలక్షన్ చేశా, అక్కడే ఉన్నా, అక్కడే తిన్నా, అక్కడే టిఫిన్ చేసా, అన్నే పనుకున్నా. ఇంకెవరి దగ్గర నేను పనుకోలే.
ఎవరెల్లో అక్కడ భోజనం చేయలే. కాబట్టి సర్వోత్తం ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రాణమే, నా ప్రాణం పోయినా ఆయన్ని వదిలే పరిస్థితి లేదు, నా మిత్రుడు కూడా. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను అందరూ కూడా.